హాయ్ అండి, welcome back to my channel DLdesign by Revathi. ఈరోజు నేను చూపించే అవుట్ఫిట్ ఏంటంటే 2 in 1 డ్రెస్ అండి. అదైతే నేను space silk శారీతో stitch చేశానండి. 2 శారీస్ తీసుకున్నాను. అంటే 1.5 శారీయే నేనైతే యూజ్ చేశాను. రిమైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది, దాంతో వేరే stitch చేస్తాను. అసలు అవుట్ఫిట్ ఏంటో చూద్దాం రండి. ఫస్ట్ అవుట్ఫిట్ వచ్చి ఇదండి, లెహెంగా. అది కింద స్కర్ట్, పైన పెప్లం టాప్ అనమాట. ఇది వచ్చి ఫుల్ శారీ 5 అంటే శారీస్ వచ్చి 5.5 5.5 వచ్చినాయండి. ఆ 5.5 శారీ ఒక శారీ ఫుల్గా నేనైతే కింద ఈ స్కర్ట్కి అయితే యూజ్ చేశాను. గేరా వచ్చి ఫుల్ గేరా వస్తుందండి, అంటే వీడియోలో తెలుస్తుందో లేదో. లోపల వచ్చి క్రేప్ లైనింగ్ యూజ్ చేశాను. దీంట్లో can cans కట్టేసుకుంటే చాలా లుక్ అయితే చాలా ఎలిగెంట్గా ఉంటుంది. ఈ పై టాప్ ఉంది చూసారా, ఈ టాప్ ఈ బ్లౌజ్ పార్ట్ వచ్చి నేను 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకున్నానండి. అంటే 3 మీటర్స్ అయితే మనకి ఇంకా బాగా మోడల్ stitch చేసుకోవడానికి అవ్వదు. నేను 2 మీటర్సే తీసుకున్నాను, అందుకే ఇలాగే stitch చేశాను నేను. ఫ్రంట్ వచ్చి ప్రిన్సెస్ కట్ ఇచ్చాను. బ్యాక్ సైడ్ బ్యాక్ హుక్స్ అండి, ఇది బ్యాక్ హుక్స్ ఇచ్చి డీప్ నెక్ ఇచ్చాను. బ్యాక్ సైడ్ డోరీస్ ఇచ్చాను. అంటే డోరీస్కి ఇంకా మోడల్ stitch చేయాలి, ఇంకా చేయలేదు. హ్యాండ్స్కి వచ్చి నార్మల్ స్లీవ్ కూడా ఇచ్చాను. నార్మల్ స్లీవ్ ఇచ్చి బటర్ఫ్లై స్లీవ్స్ టూ లేయర్స్ అనమాట. అది 2 లేయర్స్ అటాచ్ చేశాను. ఇది ఇలా ఉంటుంది. ఫ్రంట్ నెక్ వచ్చి స్వీట్ హార్ట్ షేప్ ఇచ్చాను. ఫస్ట్ అవుట్ఫిట్ అయితే ఇదండి. నెక్స్ట్ సెకండ్ అవుట్ఫిట్ ఏంటో చూపిస్తాను. ఏం లేదండి, ఇది జస్ట్ ఇది ఇలా డిటాచ్ చేసేయడమే. ఈ ఫ్రిల్స్ తీసేస్తే ఇది క్రాప్ టాప్ కింద యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీనికి ఓని క్రాప్ టాప్ అయితే మనం ఎలా అయినా వేర్ చేయొచ్చు కదండి, మన ఇష్టం నచ్చిన మోడల్ అయితే stitch వేసుకోవచ్చు. దీనికి బార్డర్ అయితే నేను ఇది సిల్వర్ గోల్డ్లో తీసుకున్నానండి. అలా ప్యూర్ గోల్డ్ కాదు, సిల్వర్ కాదు, సిల్వర్ గోల్డ్లో తీసుకున్నాను. దీనికి సెట్ అవుతుందని. లుక్ అయితే ఇలా ఉందండి. 2 in 1 dresses అయితే ఇవ్వండి. ఎలా ఉన్నాయి అవుట్ఫిట్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ అవుట్ఫిట్ నచ్చి మీరు కూడా కస్టమైజేషన్ చేయించుకోవాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేయండి, నేను కస్టమైజేషన్ కూడా చేస్తానండి. Thank you.